హాయ్, పింగళవారి వంటింటికి మరోసారి స్వాగతం. ఈరోజు మీకు గుమ్మడికాయ పచ్చి వడియాలు ఎలా పెట్టాలో మీకు చూపిస్తాను. దీనికి కావలసిన పదార్థాలు చూపిస్తాను. బూడిది గుమ్మడికాయ, మినపప్పు, ఇది నానబెట్టేసుకుని మెత్తగా రుబ్బుకోవాలండి. మనకు పెద్దకాయ అయితే రెండు కప్పులు వేసుకోవచ్చు, చిన్నకాయ కాబట్టి ఒక కప్పు వేయాలి. ఉప్పు, మనకి కారానికి తగ్గట్టు మిర్చి వేసుకోవాలండి. కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తక్కువ వేసుకోవచ్చు. నూనె. ఐటమ్స్ చూసారు కదండి. ఇవి రాత్రి నైటు ఈ గుమ్మడికాయ తరిగేసుకున్నంటే సన్నగా ఇలా గుడ్డలో కట్టేసుకుని పెట్టుకుంటే బరువు పెట్టుకోవాలి దీని మీద వాటర్ అంతా కింద దిగిపోతుంది. నేను రాత్రి పెట్టేశానండి. ఇప్పుడు అంతా చక్కగా వాటర్ లేకుండా పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇది మనం బేసిన్లో వేసేసుకోవాలి. మినప్పిండి నానబెట్టేసుకునండి గారెల పిండిగా ఇలా గట్టిగా రుబ్బుకోవాలి. అంటే మనం చిన్నకాయ కాబట్టి ఒక ఒక కప్పు చాలు. కొంచెం పెద్దకాయ అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు ఇంకో కప్పుడు. ముక్కలు ఎక్కువ పిండి తక్కువ ఉండాలండి, అప్పుడు గుల్లగా వస్తాయి, కరకరమంటూ ఉంటాయి. పచ్చిమిరపకాయలు కూడా ఇలా మిక్సీ చేసుకోవాలండి. పళ్ళు అయితే ఇంకా బాగుంటుంది. పండు మిరపళ్ళు అయితే మనకు దొరకకపోతే పచ్చిమిర్చియే ఇలా మిక్సీ చేసుకోవాలి. పిండి అంతా దీంట్లో వేసేసుకునండి, ఈ ముక్కల్లో కలుపుకోవాలి. ఇలా మొత్తం పిండి కలిపేసుకున్నాం కదండి, ముక్కలు బాగా కలిసాయి. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయల ముద్ద కూడా వేసేసుకోవాలండి. కలిసేటట్టుగా పచ్చిమిరపకాయల ముద్ద కూడా పచ్చిమిరపకాయల ముద్ద కలిసిందండి. మనకు సరిపడా కావాల్సినంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనము ఇంట్లో ఇప్పుడు ఇప్పుడు వడియాలు వేసుకోవాలంటే ఉప్పు లేకుండా కొంచెం తీసుకుని అప్పుడప్పుడు ఉప్పు కలుపుకుంటూ వేసుకోవాలండి, లేదా పలచబడిపోతుంది. నేను ఉప్పు లేకుండా కొంచెం తీసాను. ఇది ఉప్పు కలుపుకుంటూ పచ్చి వడియాలు వేసి చూపిస్తాను మీకు. ఇది ఎండు వడియాలండి. వేగితే చక్కగా గుల్లగా వస్తాయి. పిండి తక్కువ వేసుకుంటే గుల్లగా ఉంటాయి. పండు మిరపళ్ళు వేసుకుంటే ఎర్ర ఎర్రగా ఉంటాయండి.
నాలుగు రోజులు బాగా ఎండగా ఉంటానండి. ఎండబెట్టేసామనుకోండి నాలుగు రోజులు ఎండిపోతాయి. డబ్బాలో వేసేసుకోవచ్చు, మనకి ఎప్పుడు కావాల్సి అప్పుడు వేయించుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఎండిపోయిన తర్వాత మీకు పచ్చి వడియాలు కూడా చూపిస్తాను. ఇప్పుడు ఈ పిండి కొంచెం పక్కన పెట్టాను. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్న తర్వాత అండి కొంచెం వేడెక్క ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు పిండి తీసాను కదండి, ఉప్పు లేకుండా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఉప్పు కలుపుకుంటూ వేస్తే మన పలస పడిపోదు. తగినంత ఉప్పు అండి. నూనె వేడెక్కింది, ఇలా వేసుకుంటూ వేసుకోవాలండి. ఒకవేళ పిండి పలసపడిపోయింది అనుకోండి, కొద్దిగా జస్ట్ వరిపిండి వేయండి. వరిపిండి వేస్తే మీకు కొంచెం గుల్లగా కూడా వస్తాయి, కరకరమంటాయి. గోల్డ్ కలర్లో వచ్చాయండి, బాగా వేగిపోయి మనం తీసేసుకోవచ్చు. గుమ్మడికాయ వడియాలు రెడీ. ఇలా ఎండలో పెట్టుకోవచ్చు, పచ్చి వేసుకోవచ్చు అండి. ఇది కాకుండా ఆనపకాయ ఉంటుంది కదండి, ఆనపకాయ కూడా సేమ్ ఇలాగే చేస్తే అవి కూడా బాగుంటాయి వడియాలు. మీకు ఆల్రెడీ ఒకసారి ఆనపకాయ వడియాలు చూపించాను, మీరు చూ చూసే ఉంటారు. ఇవేమో బూడిది గుమ్మడికాయ వడియాలు. మామూలుగా సమ్మర్లో పెట్టుకుంటారండి. మాకు చిన్న కాయ దొరికింది, పచ్చిపిండి అంటే మా పిల్లలకి ఇష్టం, పచ్చిపిండితో చేశానండి. ఓకేనండి, మరో వంటతో మళ్ళీ కలుద్దాం. బాయ్.